చూస్తున్నారు కదండి, మరి మన పార్టిసిపెంట్స్ పోటీ పడి వంటల్ని చేయడానికి రెడీగా ఉన్నారు. మరి వీళ్ళని జడ్జ్ చేయడానికి మన జడ్జెస్ కూడా రెడీగా ఉన్నారు. మరి గాయత్రి గారు, వంట చేయడానికి మీరు రెడీ, చూడడానికి మేము రెడీ, జడ్జెస్ రెడీ అండ్ మీ కాంపిటీటర్స్ కూడా రెడీ, ఆడియన్స్ కూడా రెడీ.
ఓకే ఓకే ఓకే.
తప్పులు ఎతకడానికి రెడీగా ఉన్నారు అక్కడ.
ఓకే, సో మరి ఇంతకీ ఏం చేస్తారు ఈరోజు?
Palak Nuvula Kura చేస్తున్నాను.
ఓకేనండి, మరి గాయత్రి గారు రెడీగా ఉన్నారు చక్కగా ఒక మంచి కాంబినేషన్లో Palak Nuvula Kura తయారు చేయడానికి. మరి ఈ కర్రీ కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన పాలకూర ఒక కప్పు, వేయించిన నువ్వుల పొడి అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఉప్పు తగినంత, బీట్రూట్ తురుము పావు కప్పు, వేరుశనగ గుళ్ళు అరకప్పు, అల్లం ముక్కలు ఒక టేబుల్ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు ఆరు, పచ్చి కొబ్బరి తురుము ఒక టేబుల్ స్పూన్, ఇంగువ చిటికెడు, క్యారెట్ తురుము ఒక టేబుల్ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కరివేపాకు రెండు రెమ్మలు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు. So your time starts now.
Next.
So first oil వేసుకోవాలన్నమాట ప్యాన్లో.
ఒక మూడు చెంచాలు వేసుకుంటే సరిపోతుందండి,
Okay,
Okay
ఎక్కువ ఆయిల్ పట్టదండి పాలకూరకి.
fast fast.
first పల్లీలు వేయించుకుందామండి. పోపు వేసుకోవాలి.
Okay okay, ఇంగు వేసుకోవాలి.
ఇంగు కూడా చాలా డైజెషన్ చాలా మంచిదండి. ఎండుమిరపకాయలు ఒక మూడు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలండి.
సో అందరూ ఇలా చిటపట్లాడు.
పచ్చిమిరపకాయలు వేద్దామండి.
okay
పచ్చిమిరపకాయలు కూడానా?
పచ్చిమిరపకాయలు వస్తున్నాయి, సన్న సన్న కట్
సో ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా సన్నగా కట్ చేసేసి వేసుకోవాలా?
okay
చేసుకోవాలండి.
ఓకే, నెక్స్ట్.
క్యారెట్ తురుము వేసుకుందామండి.
ఓకే
క్యారెట్ కొంచెం వేగాకండి బీట్రూట్ కూడా వేసుకుంటే చాలా మంచిదండి.
ఓకే,
ఓకే
నెక్స్ట్ ఏం వేయాలి ఇందులో?
నెక్స్ట్ మాట్లాడి మర్చిపోయాం, సాల్ట్ వేసుకోవాలండి.
అందుకే నేను గుర్తు చేశాను చూసారా.
కొబ్బరి కూర వేయాలండి ఇప్పుడు,
వేయండి, మళ్ళీ తర్వాత నేను మర్చిపోయాను మీ వల్లే అంటారు.
అందుకనేనండి ఒక త్రీ స్పూన్స్ వేసుకుందామండి.
ఓకే ఓకే, Next
okay.
next ఇంగు వేసుకుని అన్నీ వేసుకున్నాం కదా, పాలకూర వేసుకోవాలండి. చూసారా మాట్లాడుతున్నాను కదా, మర్చిపోయాను
మర్చిపోయారు, మళ్ళీ గుర్తు తెచ్చుకున్నారు,
ఇచ్చే బాబోయ్,
అందుకని అందుకని
వేసేసారు.
మంచి పాట కూడా పాడతానన్నారు.
పాడతాను.
అవును, బాగా పాడతారు చాలా.
మీ మీద పాడినా?
నా మీద బాబాయ్ ప్రయోగిద్దామా? ఎందుకు రిస్క్
సరే, నా మీద పాడండి, భయపడుతుంది కదా.
లేదు, తన మీదే పాడతానండి.
అంటే ఇదేదో లావుకు సంబంధించిన పాట, అందుకే నా మీద పాడుతా అంటున్నట్టున్నారు.
సరే పాడండి.
సార్ నేను కొంచెం దూరంగా ఉండను, పాడండి.
వాన సినిమాల పాట. ఎదుట నిలిచింది చూడు జలతారు వెన్నెలేమో, ఎదను తడిపింది నేడు, చినుకంటి చిన్నదేమో మై మరచిపోయా మాయలో, ప్రాణమంత మీటుతుంటే వాన వీణలా
బాబోయ్,
ఎదుట నిలిచింది చూడు.
సూపర్గా పాడారు, కానీ ఒక నాకు ఒకటి అర్థం కాలేదు.
డౌట్ వచ్చింది శ్రీవాణికి.
నేను మిమ్మల్ని మాయ చేయడం ఏంటి, నాకు కొంచెం తేడా కొడుతుంది.
అంత అందంగా ఉన్నారు కాబట్టి.
అంతేనా? బా, ఈ మాట అనిపించుకోవడానికి అడిగాను.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏంటి?
పాలకూర ఉడికిపోయిందండి. ఇప్పుడేమో నువ్వుల పొడి వేసుకోవాలండి.
ఓకే
ఓకే, ఆ నువ్వుల పొడి ఎలా చేశారు?
వేయించి ఎర్రగాను ఒక ఎర్ర ఎండుమిరపకాయలు ఒక మూడు వేసుకొని మిక్సీలోని ఇలా మెత్తగా పొడి చేసుకున్నాం, గ్రైండ్
గ్రైండ్ చేసేసారు.
ఓకే
చేసుకున్నాం.
ఆడవాళ్ళు రోజు ఒకప్పుడు నువ్వులు అలా తీసుకోబట్టే వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీ, మోకాళ్ళ నొప్పులు, మన అమ్మమ్మలు బామ్మలు వాళ్ళందరూ కూడా ఎయిటీ నైంటీ ఇయర్స్ వరకు కూడా చాలా మటుకు హెల్తీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగారంటే it's this is one of the reason.
okay
Okay, time అయితే పంతొమ్మిది నిమిషాలు అయ్యినది.
అయిపోయిందండి,
సో డిష్లోకి తీసి నా చేతిలోకి వచ్చేదాకా అది ఇలా తిరుగుతూనే ఉంటుంది.
అయిపోయింది, తీసుకోవాలి.
ఏ నా చే నా చేతిలోకి వచ్చిందప్ప.
ఓకేనా?
వావ్,
పాలకూర నువ్వుల కూర తప్పకుండా.
ఇది నా చేతిలోనే పెట్టండి, నేను గీత చేతిలో పెడతాను.
తీసుకో.
ఓకే.
గీత చూడండి, మా గాయత్రి గారు చేశారు.
ఓకే,
రైట్ హ్యాండ్తో తీసుకోపా, శుభం గాయత్రి గారి కోసం.
స్టాప్. ఓకే, సో మొత్తానికి టైం అయితే ఇరవై ఒక్క నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు అయింది. సో ఫైనల్గా పాలక్ నువ్వుల కూర రెడీ అయిపోయిందండి.
గాయత్రి గారు కూడా పాలకూర నువ్వుల కూర చేశారు ఇవాళ. మీరు కూడా అన్నీ కరెక్ట్గా పోషక విలువలు తెలుసుకొని రోజు మా ప్రోగ్రామ్ చూసి దానికి మేము చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాము, గ్రేట్ఫుల్ అనమాట. అన్నీ చూసి చేశారు, కానీ ఉప్పు ఎక్కువ వేశారు.